నమస్తే, welcome to my channel. ఈరోజు గురువారం నేను కొత్తగా మొదలుపెట్టిన sai divya puja గురించి మీకు కొన్ని వివరాలు చెప్తాను. video లో చూస్తున్న ఈ పుస్తకమే శ్రీ sai divya puja పుస్తకం. మనం చదవాల్సి ఉంటుంది ఈ పూజకి. ఈ పుస్తకం అనేది మనకు అన్ని షాప్స్లో కూడా దొరుకుతుంది. లేకపోతే మీకు డిస్ప్లేలో నెంబర్స్ ఉన్నాయి కదా, వాటికి కాల్ చేసినా వాళ్ళు మీకు బుక్స్ పంపిస్తారు. ఇది చాలా చిన్న బుక్ అండి, మనం సులువుగా చదువుకునే పుస్తకం. దీనిలో చూస్తే ముందుగా ఆ పూజ ఎలా చేసుకోవాలో విధానం ఉంటుంది. తర్వాత అష్టోత్తర శతనామావళి, అది చదివిన తర్వాత 6 చిన్న కథలు ఉంటాయి. చాలా చిన్న కథలు, ఒక పేజీకి ఒక కథ ఉంటుంది. ఈ 6 కథలు చదివిన తర్వాత హారతితో ఈ పూజ ముగుస్తుంది. నేను 2024 అంటే లాస్ట్ ఇయర్లో సాయి దివ్య చరిత్ర అంటే మొత్తం సాయిబాబా గారి జీవిత చరిత్ర మొత్తం చదువుకున్నాను. ఈ సంవత్సరం కొత్తగా ఈ పూజ మొదలు పెట్టుకున్నా. దీని గురించి నాకు తెలిసిన కొన్ని వివరాలు మీకు చెప్తాను. ఇది చాలా సులువుగా చేసుకునే పూజ, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా. దీనికి మనం ఎటువంటి నియమాలు ఉండవండి. మనం video లో చూస్తున్నట్టుగా ఒక పసుపు క్లాత్ అంటే ఒక వైట్ కర్చీఫ్ తీసుకొని తడిపి పసుపు రాసి ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత అందులో రూపాయి కానీ 2 రూపాయలు కానీ కాయిన్ కట్టి ముడుపులా కట్టుకోవాలి. అది బాబాగారి పాదాల దగ్గర పెట్టుకొని మీకు మనసులో ఏదైనా కోరుకుంటే తలుచుకోండి, లేదా బాబాగారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటాను అనుకుంటూ ముడుపు అక్కడ పెట్టుకోండి. ఈ పూజ అనేది 5 వారాలు లేదా 7, 9 ఈ విధంగా మనం చేసుకోవాలి. ఎన్ని వారాలు చేస్తామో అన్ని పుస్తకాలు కొనుక్కోవాలి మనం. అంత పూజ అయిన తర్వాత ఆ పుస్తకాలు పంచాల్సి ఉంటుంది. ఇక పూజ విధానానికి వస్తే పూజ చాలా సులువుగా చేసుకోవచ్చు. మనకు తగిన రీతిలో పుష్పాలతో అలంకరణ చేసుకోవాలి బాబాగారికి పువ్వులతో. తరువాత దీపం పెట్టుకోవాలి, అలాగే ధూపం కూడాను. ఇంకా నైవేద్యం ఈ పూజకు మాత్రం కిచిడి ఒక్కటే చెయ్యాలి అని పుస్తకంలో ఉందండి. నేను కూడా కిచిడియే చేసుకున్నా, పెసరపప్పు బియ్యంతో. అది నైవేద్యంగా పెట్టుకున్నాను. అదే మనం తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది నైవేద్యంగా. ఇంకా ఇవంతా పువ్వులతో అలంకరణ అంతా అయిన తర్వాత దీపం పెట్టుకొని ధూపం కూడా వెలిగించుకున్న తర్వాత నైవేద్యం రెడీ చేసుకొని మీకు ఇంకా పళ్ళు ఏవైనా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. నేనైతే కిచిడి పెట్టుకున్నా. ఇవంతా పెట్టుకున్న తర్వాత పుస్తకం చదవడం అంతేనండి పూజ. అయితే ఇది 108 అష్టోత్తర శతనామావళి చదివేటప్పుడు పుస్తకంలో ఉంది ఏంటంటే, అయితే 108 పువ్వులతో కానీ లేదా గులాబీ రేకులతో కానీ పూజ చేసుకోవచ్చు. నాది ఆ పూజా మందిరం చిన్నది కాబట్టి 108 పుష్పాలతో కాకుండా గులాబీ రేకులతో పూజ చేసుకున్నా.
అంతేనండి ఈ పూజా విధానం అయితే అంతే. ఈ విధంగా మనం ఎన్ని ఎన్ని వారాలు మనసులో అనుకున్నామో అన్ని వారాలు పూజ చేయాల్సి ఉంటుంది. అయిన తర్వాత మనం ముందుగా కొన్ని ఆఖరి వారం పూజ అయిన తర్వాత మనం దగ్గరలో ఉన్న బాబాగారి గుడికి వెళ్ళాలి. పుస్తకంలో అయితే shirdi అని ఉంది, అందరం వెళ్ళలేం కాబట్టి దగ్గరలో ఉన్న బాబాగారి గుడికి వెళ్ళి మనం ఎన్ని పుస్తకాలు అయితే పంచాలనుకుంటున్నామో అక్కడ వచ్చిన భక్తులకి ఆ పుస్తకాలు పంచిపెట్టి, లేదా మనం ఉంటున్న చుట్టుపక్కల బంధువులకు కానీ చుట్టాలకు కానీ ఎవరికైనా ఇవ్వచ్చు. అలాగే మనం చేసుకున్న నైవేద్యం ఆఖరి రోజు కొంచెం ఎక్కువ కిచిడీ చేసి అది పంచాల్సి ఉంటుంది. ఇంతేనండి పూజా విధానం. నేను ఈరోజు మొదలు పెట్టుకున్న మీకు ఈ విధానం చెప్పాలని video చేస్తున్నాను. Thanks for watching.